గత ఐదేళ్లు అరాచక పాలన సాగించిన Y.C.P. ప్రభుత్వం పేదల ఇళ్లపైన కక్ష కట్టింది. అడుగడుగునా నిర్లక్ష్యంతో గృహ నిర్మాణాలు అర్ధాంతరంగా నిలిచిపోయాయి. అయితే అధికారంలోకి వచ్చిన కూటమి సర్కారు పేదలందరికీ ఇళ్లు ఇవ్వాలని సంకల్పించడంతో పక్కా గృహాల నిర్మాణాలు చకచకా సాగుతున్నాయి. ఇళ్ల నిర్మాణాల్లో రాష్ట్రంలోని అన్నమయ్య జిల్లా మూడో స్థానాన్ని కైవసం చేసుకుంది. ఫిబ్రవరి మొదటి వారంలో సీఎం చంద్రబాబు చేతుల మీదుగా రాయచోటిలో లబ్ధిదారులకు తాళాలు అందచేయనున్నారు.
గత ప్రభుత్వం ఆర్భాటంగా ఇళ్ల నిర్మాణాలు చేపట్టినా అవి మధ్యలోనే నిలిచిపోయాయి. లబ్ధిదారులకు సరిగా డబ్బులివ్వక, మౌలిక వసతులు కల్పించక చాలా మంది లబ్ధిదారులు నిర్మాణాలకు ఆసక్తి చూపలేదు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సీఎం చంద్రబాబు ప్రత్యేక దృష్టి పెట్టడంతో ఇళ్ల నిర్మాణాల్లో వేగం పుంజుకుంది. అన్నమయ్య జిల్లాకు గత ప్రభుత్వంలో 79,721 ఇళ్లు మంజూరయ్యాయి. అయితే ఐదేళ్లలో కేవలం 33,170 గృహాలు మాత్రమే పూర్తి చేశారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 6 నెలల్లోనే 5,000 ఇళ్లు పూర్తి చేసింది. జిల్లా కలెక్టర్ శ్రీధర్ చొరవ తీసుకుని ఇళ్ల నిర్మాణాలను దగ్గరుండి పూర్తి చేయిస్తుండటంతో రాష్ట్రంలోనే అన్నమయ్య జిల్లా మూడో స్థానంలో నిలిచింది.
100 రోజుల ప్రణాళిక చేసుకొని మేము ఆ లబ్ధిదారులతో రోజువారీ చైతన్య కార్యక్రమాలు ఏర్పాటు చేసుకొని జిల్లాలో కూడా 332 లేఅవుట్లలో పనులు జరుగుతూ ఉన్నవి. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రాబోయే నెలలో మొదటి వారంలో వస్తారనేది గౌరవ జిల్లా కలెక్టర్ గారు ఆదేశించారు. కాబట్టి తదనుగుణంగా మేము ముమ్మర ఏర్పాట్లు పూర్తి చేసుకొని అన్ని సౌకర్యాలతో పూర్తి చేయుటకు సంసిద్ధంగా ఉన్నామని మీకు తెలియజేస్తున్నాము.
ఇళ్ల నిర్మాణాలు జెట్ స్పీడ్లో దూసుకుపోవడంతో రాయచోటిలోని దిగువ అబ్బవరం లేఅవుట్ కాలనీని సీఎం చంద్రబాబు ఫిబ్రవరి మొదటి వారంలో ప్రారంభించనున్నారు. ఇక్కడ మొత్తం 93 ఇళ్ల నిర్మాణాలు జరుగుతుండగా 52 ఇళ్లు పూర్తయిపోయాయి. మిగిలిన నిర్మాణాలు 90% కాగా సీఎం వచ్చే నాటికి 100% పూర్తి చేయాలని అధికారులు లక్ష్యంగా పెట్టుకున్నారు.
ఇల్లు ఒక ప్లాట్ ఇచ్చి ఇల్లు ఇచ్చినంత మాత్రం వాళ్ళు రావడం కన్నా మనం మౌలిక సదుపాయాలు ఇస్తే ఇంకా తొందరగా వస్తున్నారు కట్టుకోవడం. ఇప్పుడు మనకు ఇప్పుడు చూస్తే ఆల్మోస్ట్ 10 ఇల్లులు జరుగుతున్నాయి ఇప్పుడు ఈ లేఅవుట్లో. ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఈ మౌలిక సదుపాయాల వలన వాళ్ళంతకు వాళ్ళే మోటివేట్ అవుతున్నారు. బెనిఫిషరీస్ అందరూ బాగా ఇక్కడైతే పనులు అయితే చాలా మంచిగా జరుగుతున్నాయి, చాలా స్పీడ్గా జరుగుతున్నాయి.
కాలనీలో మౌలిక వసతుల కల్పన సైతం శరవేగంగా సాగుతోంది. రోడ్లు, విద్యుత్ కనెక్షన్లు, తాగునీటి సౌకర్యం కల్పించడంతో లబ్ధిదారుల్లో సంతోషం వ్యక్తమవుతోంది.
మాకు ఇల్లు ఇచ్చారు, తావిచ్చినారు, బిల్లులు సరసర ఇచ్చేసినారు సార్. అన్నీ బాగానే చేసినారు. ఇప్పుడు రోడ్డు పనులు కూడా అన్నీ స్టార్ట్ చేశారు. మాకేం వసతి బాగుంది సార్.
మాకు రోడ్డు వేస్తున్నారు, నీళ్లు సౌకర్యం ఉంది, కరెంటు ఉంది, అన్నీ ఉంది సార్. మాకు వచ్చేది మంచిదే, మాకు చేసేదంతా చంద్రబాబు చేస్తా ఉంది సార్. మేము ఉండేది ఆయన బతుకులేనే బతుకుతా ఉన్నాము. అన్నీ వస్తాను సార్, మాకు అన్ని సౌకర్యం ఉంది సార్.
నాకు చంద్రబాబు ఉన్నప్పుడు ఈ స్థలం ఇచ్చినారు. నేను మళ్ళీ ఇల్లు కట్టుకోవాలనుకుంటే, అమ్మా నీకు బిల్లు కాలేదు, నీకు బిల్లు రాదు, వస్తాయిలే ఇస్తాము, వస్తాయిలే ఇస్తాము అంటా ఉన్నారు. ఇస్తామని నమ్మకంగానే చెప్పినారు సార్. ఏమో ఏది కొరత లేకుండా సక్రంగా చూస్తున్నారు, బాగుంది సార్.
ఇంటికి 1,80,000 రూపాయలతో పాటు అవసరమైన వారికి డ్వాక్రా సంఘాల ద్వారా అదనంగా రుణ సదుపాయం కల్పిస్తున్నారు. చేసిన పనులకు బిల్లులు వేగంగా చెల్లిస్తుండటంతో ప్రభుత్వం పట్ల లబ్ధిదారుల్లో భరోసా నెలకొంది.